సూర్య శని త్రిదశాంక యోగం ఈ నాలుగు రాసుల వారికి డబ్బే డబ్బు. శని, సూర్యుడు ఒకే గమనంలో కలిస్తే ఏం జరుగుతుందో తెలుసా? నవంబర్ ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై ఐదున ఆకాశంలో ఓ అద్భుతమైన యోగం ఏర్పడింది. సూర్య–శని త్రిదశాంక యోగం. ఈ యోగం ప్రభావంతో ఈ నాలుగు రాసుల జీవితమే మారిపోతోంది. డబ్బే డబ్బు. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమః శివాయ అని కామెంట్ చెయ్యండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీరు ఎక్కడ ఉన్నా ఫోన్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, కుటుంబ లేదా కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా గురుజీగారి దైవిక దర్శనంతో పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం కూడా నూరు శాతం. జీవితంలో అన్ని ప్రయత్నాలు విఫలమైతే చివరి ఆశ శేషాద్రి భైరవేశ్వరగారిని సంప్రదించండి. ఫోన్ నంబర్ ఏడు మూడు మూడు ఏడు రెండు రెండు ఆరు ఎనిమిది మూడు సున్నా. కర్కాటక రాశి. మీ కెరియర్లో అద్భుతమైన మార్పులు వస్తాయి. పదోన్నతులు, కొత్త బాధ్యతలు, వ్యాపార లాభాలు. ఇంటి గౌరవం పెరుగుతుంది, ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. సింహ రాశి. అధికారులు మీ పనిని గౌరవిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నాయకత్వ లక్షణాలు వెలుగులోకి వస్తాయి. విద్యార్థులకు పోటీ పరీక్షలకు శుభకాలం. మకర రాశి. చేసిన శ్రమకు ఫలితం ఖచ్చితం. పెండింగ్ పనులు పూర్తవుతాయి. ఉద్యోగంలో స్థిరత్వం, పదోన్నతి సూచనలు కనిపిస్తున్నాయి. కుంభ రాశి. పాత ప్రణాళికలు ఫలిస్తాయి. IT, research రంగాల్లో ఉన్నవారికి భారీ విజయం. పెండింగ్ డబ్బులు విడుదలయ్యే సూచనలు. ఇది సాధారణ యోగం కాదు, ఇది జీవితాన్ని మరుపు తిప్పే యోగం. మీ రాశి ఇందులో ఉందా అంటే మీ అదృష్టం స్టార్ట్ అయిందన్నమాట. మీ రాశి పేరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ప్రతి గ్రహ ఫలిత అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.